ఏం చేయాలా?
కూడా అక్కడే ఉండమని చెప్పు, మన
పైన చూపించి మళ్ళా కదా పెట్టాలి.
చూపించక్కర్లేదమ్మా.
ఆర్తి వాళ్ళు.
మామా ఆర్సలు ఎన్ని ఇరు మామా.
స్వామివారి దర్శనం అయితే అసలు కథ చెప్తాను వినండి. స్టార్టింగ్ నైట్ 10 o'clock గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. గిరి ప్రదక్షిణ మొత్తం తిరిగి తిరిగి మేము దగ్గర దగ్గర 5 అయ్యింది. 5కి అలాగ వచ్చాము. వచ్చిన తర్వాత ఇంకా బయట అక్కడ మళ్ళీ హారతి కర్పూరం వెలిగించాలన్నారు, గిరి ప్రదక్షిణ ముగించాము అన్నట్టు. సో హారతి కర్పూరం వెలిగించిన తర్వాత చాలా పెద్ద లైన్లు ఉన్నాయి. 50 రూపాయల లైన్ ఫుల్ అయిపోయింది. ఏమంటారు, ఫ్రీ దర్శనం కూడా చాలా ఇంకా దారుణంగా ఉన్నాయన్నమాట లైన్లు. నాకైతే అసలు నీరసం వచ్చేసింది, కాళ్ళు మొత్తం పీకులు. ఎందుకంటే తిరుపతి మెట్లు కూడా ఎక్కాను కదా, కొంచెం బాగా అలసిపోయాను. దాంతో ఈ గిరి ప్రదక్షిణ కూడా ఒకేసారి నాకు ఈ ట్రిప్లోనే 2 సార్లు నటక ఎక్కువైపోయింది నాకు దర్శనాలు. దాంతో ఇంకా ఒక టైప్ లాగా నీరసం వచ్చింది. ఇప్పుడు ఎలాగా బాబో, ఇప్పుడు అంత లైన్లో నేను నిల్చొని ఓపిక అయితే అస్సలు లేదు నాకైతే. ఇంకా దేవుడు కనిపించాడు నాకు వచ్చే నొప్పులకి అనుకునే టైంలో భగవంతుడు ఏదో ఎక్కడో దగ్గర నాకు ఒక విషయంలో మాత్రం ఫేవర్ చేస్తాడు. అయితే ఒక్క చిన్న విషయంలోని మేము మా హస్బెండ్కి ఏమైందంటే, ఇక్కడ కూడా చిన్న ఇది ఉంది జిమ్కి, అంటే లైన్లో నించోకుండా డైరెక్ట్ దర్శనాలు ఇచ్చేయడానికి ఒక బ్యాచ్ ఉంటుందన్నమాట ఇక్కడ. సో మేము కరెక్ట్గా బ్యాచ్ కంట్లో పడ్డాము.
డైరెక్ట్గా మాకు పిలిచారు, రండి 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 లోపలికి వచ్చి లోపలికి వచ్చి. మేము ఏంటి ఇలా వచ్చామన్నాడని మేము షాక్ అయిపోయి ఫస్ట్ డబ్బులు అనలే, సరే అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయాం. మా దగ్గర ఒక 8 మంది కొంచెం విఐపి పర్సన్స్లో మమ్మల్ని కలిపేశారు లక్కీగా. సో ఇంకా అందులో మేము కూడా యాడ్ అయిపోయాము. దగ్గర దగ్గరగా మేము ఇంకా ఫస్ట్ స్వామివారిని అలంకరణ చేసిన తర్వాత ఇంకా ఫస్ట్ దర్శనం అనమాట. విఐపి లాగా మమ్మల్ని పంపించారు. నిజంగా నేను అనుకోలేదు ఇంత లైన్లో నించోవాల్సి వస్తుందేమో రా దేవుడా అనుకున్నాను. నాకు ఇలాంటి నాకు మా వారికి నిజంగా ఎంత మంచి దర్శనం, ఫస్ట్ ఫస్ట్ స్వామి అలంకరణ దర్శనం. మేము షార్ట్కట్లో అంటే లైన్లో కూడా కాదు, డైరెక్ట్గా గుడి సెంటర్ నుంచి నడుచుకుంటూ ఏదో పెద్ద వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అలా తీసుకెళ్ళారు ఒక ఆయన, అతని పేరు ఏదో శివ. సో పట్టుకొని వెళ్ళారు, చాలా ఆయన దగ్గరుండి మాకు తీసుకొని వెళ్ళడం అది చేశారు. ఇంకా వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత దర్శనం అయిపోయింది సంతోషంగా. తర్వాత మళ్ళీ వచ్చిన తర్వాత అమ్మవారి దర్శనం కూడా మాకు ప్రశాంతంగా చాలా బాగా జరిగింది. సో ఇంకా మళ్ళీ తర్వాత ఇంకా అతను డబ్బులు అని అడిగారు అనమాట. అడిగితే అసలు యాక్చువల్లీ ఈచ్ పర్సన్కి 500 అన్నారు. అన్న మాకు తెలియదు కానీ అన్న ఫస్ట్ టైం అన్న అది ఇది అని చెప్పేసి అన్న 500 ఎత్తుకో అన్న అది ఇది అని చెప్పి తమిళ్లో మాట్లాడి ఆ చేతిలో 500 పెట్టడం జరిగింది. సరే సరే అనుకుంటా ఆయన మాకు బ్లెస్సింగ్ చేసి వెళ్ళిపోయాడు. కానీ ఇది అంటే మరి వీడియోలో చెప్తున్నాను నేను, కానీ ఇక్కడ అలా ఉంటుంది అని చెప్పలేము. మన లక్ మనకంట పడవచ్చు, ఒక్కొక్కసారి వాళ్ళు ఎవరు మనల్ని అడగకపోవచ్చు. సో అది లక్ మీద ఒకవేళ ఇది అవ్వచ్చు. అది నేను పర్టికులర్గా బ్యాడ్ చేయాలన్న ఉద్దేశం అయితే కాదు. ఒకవేళ ఎవరికైనా హ్యాండిక్రాఫ్టర్స్ కానీ ఎవరైనా ఏదైనా సిచ్యువేషన్స్ ఉంటే అలా జరుగుతుంది అన్నమాట. సో నాకైతే ఇలా జరిగింది అనేది నా ఎక్స్పీరియన్స్ అయితే మీకు చెప్పుకుంటున్నాను. మరి నాకైతే చాలా బాగా జరిగింది. మొత్తానికైతే ఫస్ట్ దర్శనం అయిపోయింది నాకు. అసలు వెళ్తాను ఎలా లైన్లో నించొని నా వల్ల కాదనుకున్నా నాకు మొత్తానికి ఆ తండ్రి దర్శనం ఇచ్చేసాడు. గిరి ప్రదక్షిణ సక్సెస్ఫుల్ అయిపోయింది. లడ్డు ప్రసాదం తీసుకురావడానికి వెళ్ళారు, వచ్చేసారు పట్టుకొని. నా వీడియో కూడా అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.